రైల్వేలో కూడా సిమెంట్ లేకుండా ఇసుకతోటే కన్స్ట్రక్షన్ చేసి రైల్వే స్టేషన్కి బాగుపడడం అటుంచి మొత్తం పాడు చేయడానికి పూర్తి స్థాయిలో కంకణం కట్టుకున్న ఈ కాంట్రాక్టర్కి భారీ స్థాయిలో అవార్డులు ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక నమ్మకం అనేది ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్స్ అంటే చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ ఉంటాయని. కానీ ఆ పదానికి అర్థం మార్చేశాడు. ఎందుకంటే నా చిన్నప్పటి నుండి ఎప్పుడు ఎప్పుడైనా సరే రైల్వే అనేసరికి చాలా క్వాలిటీ ఉంటుంది, కాంప్రమైజ్ కారు క్వాలిటీ విషయంలో అని చెప్పేసి ఒక మంచి ఇది ఏర్పడింది. కాకపోతే ఇప్పుడు ఆ దృక్పథాన్ని నా ఒక్కడిదే కాదండి, మొత్తం అందరిదే, ప్రజల యొక్క దృక్పథాన్ని కూడా మార్చిన ఈ కాంట్రాక్టర్పై చర్యలు ఎలా తీసుకుంటారో చూడాలి. ఇక రెండు ప్లాట్ఫామ్స్ మీద కూడా చాలా చోట్ల మీరు గమనించినట్టయితే ఇదే పరిస్థితి. టైల్స్ ఊడిపోవడం లేదా ఇసుకతో ఇసుక తేలిపోవడం లాంటిది ఈ రైల్వే స్టేషన్లోనే ప్రధానంగా మనం చూడవచ్చు. మరి దీనిపై ఎవరైనా చర్యలు తీసుకుంటారా, ఆ కాంట్రాక్టర్కి మంచి అవార్డు ఇస్తారా లేదా అనేది వేచి చూడాలి.
దయచేసి వినండి, బండి నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు మూడు చెంగల్పట్టు నుండి కాకినాడ పోర్ట్ వెళ్ళవలసిన సర్కార్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో నాలుగవ నంబర్ ప్లాట్ఫామ్ నకు వచ్చును. कृपया ध्यान दीजिए। गाड़ी संख्या एक सात छः चार तीन चेंगलपट्टू से काकीनाडा पोर्ट को जाने वाली सरकार एक्सप्रेस कुछ ही समय में प्लेटफॉर्म नंबर चार पर आ रही है। धन्यवाद।
సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఇబ్బంది లేదు సార్, ఒకప్పుడు అయితే అది ఇబ్బంది ఉండేది కాదు, కానీ ప్రజలు ఇబ్బంది పడతారు కదా సార్. మీరు కామెంట్ పెట్టారు, బాగుంది సార్, చాలా ధన్యవాదాలు స్పందించినందుకు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇసుక సిమెంట్ లేకుండా ఇసుకతోటే వాడు కన్స్ట్రక్షన్ అనేది చేశాడు సార్, అందువల్ల చాలా ఇబ్బంది అవుతుందని.
Thank you.
ఇక్కడ ఏంటంటే ఇసుక సిమెంట్ లేకుండా ఇసుకతోటే వాడు కన్స్ట్రక్షన్ అనేది చేశాడు సార్, అందువల్ల చాలా ఇబ్బంది అవుతుందని. సార్, ఇక్కడ హిందువా వేరేదని కాదు సార్, మనం అంతా మా భారతీయులం సార్, we are Indians. ఇక్కడ కేవలం ఏంటంటే ఇక్కడ ఇలా corruption జరుగుతుంది అని చెప్పే ఉద్దేశం తప్ప తప్పుగా కాదు సార్, దయచేసి అన్యదా భావించకండి.
May I have attention please, train number one seven six four three Sarkar Express will arrive shortly on platform number four. Train यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात छः चार तीन सरकार एक्सप्रेस कुछ ही समय में प्लेटफॉर्म नंबर चार पर आ रही है।
చూద్దాం సార్, నేను నా నా ధర్మంగా నేను ఇక్కడ ఇలా జరుగుతుందని చూపి చూపించాను.
The train position is engine S L R D general S twelve S eleven S ten S nine S eight S seven.
వాళ్ళు action తీసుకుంటారా లేదా అనేది వాళ్ళకే వదిలేద్దాం sir. Thank you sir, thank you for your response.